అంతోని వారి దివ్యబలి పూజలో రొట్టెలు ఎందుకు పంచుతారో తెలుసా? ప్రియమైన సహోదరి సహోదరులారా, కథోలిక సంఘం మంగళవారాలు పునీత అంతోని వారికి అంకితమిస్తూ వారి మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని వేడుకుంటూ ప్రత్యేక దివ్యబలి పూజలు సమర్పిస్తుంది. ఆ పూజలో రొట్టెలు పంచడం మనం చూస్తూ ఉంటాం. ఇలా ఎందుకు పంచుతారో తెలుసుకుందాం. క్రీస్తు శకం 1263వ సంవత్సరంలో పాదువా పట్టణంలో అంతోనివారి దేవాలయం నిర్మాణం జరిగే కాలంలో ఒకరోజు ఆ దేవాలయం దరిదాపుల్లో ఆడుకుంటూ ఉన్న ఒక చిన్న బాలుడు ప్రమాదవశాత్తు నీటి గుంటలో పడి మునిగిపోగా అతని తల్లి అంతోని వారిని ప్రార్థించి తన బిడ్డను తనకు దక్కిస్తే ఆ బిడ్డ బరువునకు సమానమైన గోధుమలను పేదలకు పంచిపెడతానని మొక్కుకున్నదంట. వెంటనే నీట మునిగిన బాలుడు అద్భుతంగా ఆ తల్లి ముందు ప్రత్యక్షమయ్యాడంట. అదేవిధంగా ఫ్రాన్సు దేశంలో లూయిస్ బాఫియర్ అనే వనిత తాను నిర్వహించే రొట్టెల షాపు తలుపునకు వేసిన తాళం చెవి ఎక్కడో పోగొట్టుకున్నదంట. తాళాలు బాగు చేసే వాళ్ళను పిలిచి ఎంత ప్రయత్నించినా తాళాలు రాకపోయేసరికి చివరికి అంతోని వారి ప్రార్థన సహాయం కోసం ప్రార్థించి మరొక్కసారి ప్రయత్నించగా తాళం సులువుగా వచ్చినదంట. దానికి కృతజ్ఞతగా ఆమె షాపులోని రొట్టెలన్నీ పేదలకు పంచిపెట్టిందంట. ఆ విధంగా అంతోని వారు చేసిన మేలులకు కృతజ్ఞతగా రొట్టెలను దేవాలయంలో సమర్పించి వాటిని ఇతరులకు పంచిపెట్టే ఆచారం మొదలయ్యింది. రొట్టె క్రీస్తు పవిత్ర శరీరానికి సాదృశ్యంగా నిలుస్తూ ఉన్నది. నిండు పూజలో దివ్య సప్రసాదాన్ని స్వీకరించి తదుపరి అంతోనివారి రొట్టెను విశ్వాసులు ఎంతో ప్రేమతో స్వీకరిస్తారు.